Hi friends, welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం ఎస్జిటికి సంబంధించి ఈ టెట్ పేపర్ 1కి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ని ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి మ్యాథ్స్ బిట్స్ని కూడా Evening సెషన్లో ఉన్నటువంటి మ్యాథ్స్ బిట్స్తో మ్యాక్సిమం అన్నీ కంప్లీట్గా ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. జస్ట్ ఒక 5-10 నిమిషాలు అలా చూడండి ఫ్రెండ్స్. జనరల్గా సైకాలజీకి సంబంధించి ఇక రెగ్యులర్గా అడుగుతున్న ఏరియా ఫ్రెండ్స్, ఇంకా అవి జనరల్గా మనకు అవన్నీ తెలుసు కాబట్టి బండూరా, జీన్ పియాజే, సహజ సామర్థ్యం మీద మార్నింగ్ సెషన్లో అడిగారు ఫ్రెండ్స్. ఇవన్నీ అడుగుతూనే ఉన్నారు. అభ్యసనానికి సంబంధించి లక్షణాల మీద ఇప్పుడు అడిగారు ఫ్రెండ్స్. అభ్యసన లక్షణాలు ఒకటి, సహజ సామర్థ్యం యొక్క లక్షణాలు ఒకటి, అవి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. లక్షణాలకు సంబంధించి ప్రజ్ఞ ఒకటి, అభ్యసనం ఒకటి, సహజ సామర్థ్యాలు ఒకటి, ఇవన్నీ కొన్ని ఉన్నాయి కదా మీ అందరికీ తెలుసు. వాటిని కొంచెం ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. నోమ్ చామ్స్కి ఇవన్నీ రెగ్యులర్గా, బ్రూనరు, ఎన్సిఎఫ్, ఆర్టీఈ ఇవన్నీ రెగ్యులర్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా ఇంకేమన్నా డిఫరెంట్గా అడిగాడేమో చూద్దాం. ఇక పెంపకాల మీద ఫిఫ్త్ డే ఒకటి, సెకండ్ డే ఒకటి, ఆ రెండు రోజుల్లో జరిగినటువంటి రెండు సెషన్లలో చాలాసార్లు బిట్స్ అడిగాడు ఫ్రెండ్స్. ఈ పెంపకాలకు సంబంధించి ఖచ్చితంగా అడుగుతున్నాడు కాబట్టి ఒకసారి చూసుకొని వెళ్ళండి. కోల్బర్గ్ నైతిక వికాసం, ఇవన్నీ అభ్యసన లక్షణాలు, ఈ లక్షణాల మీద బిట్స్ అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ లక్షణాలను ఒకసారి చూసుకొని వెళ్ళండి. సహజ సామర్థ్యం ఒకటి మార్నింగ్ సెషన్ అడిగాడు, Evening సెషన్ అడిగాడు కాబట్టి ఒకసారి చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ ఇంకేమన్నా ఇక అభ్యసన సిద్ధాంతాల్లో కార్యసాధక అభ్యసన సిద్ధాంతం, ఈ సిద్ధాంతాలన్నీ చూసుకుంటారు. ఇక ప్రజ్ఞ మీద బిట్ అడిగిండు. మార్గదర్శకత్వం మీద అంటే కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్ ఫ్రెండ్స్, దీని మీద నేను ఎక్స్పెక్ట్ చేసి Evening వస్తుందని ఖచ్చితంగా వచ్చింది ఫ్రెండ్స్. అది చూస్తుంది. సంఘర్షణలు ఇవన్నీ కామన్ ఫ్రెండ్స్. సంఘర్షణ బిట్టు, తర్వాత బదలాయింపు, ఇవన్నీ మీరు చూసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి సైకాలజీకి సంబంధించి అంతకంటే ఏమీ లేవు. ఓకే, నేను ఆల్రెడీ మీరు పర్ఫెక్ట్గా చూసుకుంటారు. జస్ట్ అట్లా ఒకసారి తెలియని ఏమైనా ఉంటే ఒకసారి ఇప్పుడు వెళ్ళే ముందు ఒక కొంచెం ముందు టైం ఏమైనా గ్యాప్ ఉన్నా చూడని ఏమైనా ఉంటే ఒకసారి అలా చూసుకొని లోపలికి వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత తెలుగుకు సంబంధించి ఈరోజు సవర్ణ దీర్ఘ సంధికి సందులకు సంబంధించి రెగ్యులర్గా అడుగుతుంది ఫ్రెండ్స్. గతంలో చూసుకున్నట్లయితే త్రిసంధి, వృద్ధి సంధి వాటి మీద ఎక్కువగా, ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధి పితృణము అన్నాడు, పితృ ప్లస్ రుణము. ఒకవేళ నేను ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఈ 9వ తారీఖు అంటే ఈరోజు అంటే జరగబోయేటటువంటి టెట్ ఎగ్జామ్లో నాకు తెలిసి ఈ గుణసంధికి సంబంధించి రాజర్షి అడగొచ్చాము. కొన్ని కన్ఫ్యూజ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడంటే సందులకు సంబంధించి గుణసంధి ఒకటి, అదేవిధంగా వృద్ధి సంధి ఒకటి, ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారని ఇస్తూ ఉంటారు ఎగ్జామినర్. ఈ గుణసంధి అంటే ఏమి లేదు ఫ్రెండ్స్, అర్ అనే పదం వస్తుంది, అది ఒక్కటి చూసుకోండి. వృద్ధి సంధిలో ఆర్ అనే పదం వస్తుంది, అది ఒక్కటి చూసుకోండి. ఎందుకంటే గతంలో చూడండి ఫ్రెండ్స్, ఈ క్రింది వానలో వృద్ధులు కానివి వృద్ధులైనవి అని చాలాసార్లు అడిగాను సెషన్లలో. మరి వృద్ధి సంధికి ఫార్ములా వృద్ధులని వేటిని అంటారంటే AOR friends. Are అనేది వృద్ధి సంధికి సంబంధించి, అర్ అనేది కాదు ఫ్రెండ్స్. అర్ అనేది కేవలం గుణసంధికి సంబంధించింది. వీటిని గుర్తుపెట్టుకోవడానికి మీకు గతంలో చాలాసార్లు చెప్పారు ఫ్రెండ్స్. అర్ అంటేనేమో గుణ అనే దాన్ని గుర్తుపెట్టుకో, అర్ అంటేనేమో అర అని గుర్తుపెట్టుకోండి, హాఫ్ అని గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి గుణము అనేది హాఫ్ నాలెడ్జ్తో ఉంటుందని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అంతే. ఆరు అంటేనేమో ఆరు అని గుర్తుపెట్టుకోండి, ఆరుగురు వృద్ధులు, వృద్ధులు అంటే ఓల్డ్ మ్యాన్స్ కాబట్టి ఒక ఆరుగురు వృద్ధులు ఉన్నారని గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేదనమాట. అట్లా ఇప్పుడు మహర్షి అన్నాడు, అర్ అనే పదం పలికింది కాబట్టి గుణసంధి. ఒకవేళ ఆర్ అనే పదం పలికేటటువంటి ఏదైనా ఒక వాడిస్తే అర్థం గుర్తుపెట్టుకుని ఆరు అంటే ఆరు వృద్ధులు కాబట్టి వృద్ధి సంధి. అట్లా తర్వాత ఇంకా ఇతర ఇతర ఒకటి, ఏకైక ఒకటి, రెండు కన్ఫ్యూజ్ అవుతారని ఎగ్జామినర్ ఫోకస్ పెడతారు ఫ్రెండ్స్. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈ మిగతా 2 రోజుల్లో జరిగేటటువంటి SGT వాళ్ళకి ఇతర ఇతర అనేదేమో మరి గుణసంధి అవుతుంది, వృద్ధి సంధికి ఏకైక అనేదేమో వృద్ధి సంధి. ఏకైక అంటేనేమో ఏకా ప్లస్ ఏక అంటే వృద్ధి. ఎట్లంటే ఏక అంటే ఒక మరి వృద్ధుడు అని గుర్తుపెట్టుకోండి, సింగిల్ అంటే ఒక వృద్ధుడు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇతర ఇతర అంటేనేమో ఇతర ప్లస్ ఇతర, అది మరి అది గుణసంధికి సంబంధించింది, అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఈరోజు Evening సెషన్లో ఏమో సమాసాల మీద మార్నింగ్ సెషన్లో అడిగాడు, Evening సెషన్లో అడిగాడు ఫ్రెండ్స్. అష్ట దిక్కులు, అష్ట అనే స్టార్టింగ్ పూర్వపదంలో నంబర్ వస్తే మాత్రం మనకు తెలుసు దిగు సమాసాల మీద రెగ్యులర్గా అడుగుతున్నాను, మీరు చూసుకోండి. నేను మార్నింగ్ మీకు చెప్పా ఫ్రెండ్స్, ఖచ్చితంగా వస్తుందని గుర్రం జాషువా మీద బిట్ వస్తుందన్నాను, Evening సెషన్లో వచ్చేసింది. నవయుగ కవి చక్రవర్తి అంటే ఆ హార్స్ అనేది నవయుగ అంటేనేమో నవ అంటే యంగ్లాగా ఉంది ఆ గుర్రము, హార్స్ అనేది ఒక కోడ్తో మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మళ్ళీ రేపు అడుగుతాడు, ఎల్లుండి అడుగుతాడు. ఖచ్చితంగా గుర్రం జాషువా మీద పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళండి. దానికి సంబంధించిన లాజిక్స్ మన ప్లేలిస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్, అట్లా ఒకసారి చూసుకొని వెళ్ళండి. తర్వాత దేవులపల్లి రామానుజరావు అంటే దేవుడికి సంబంధించింది, పచ్చ తోరణాలు, సారస్వత నవనీతం, ఇవన్నీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. అంటే తోరణాలు కడతా ఉంటాం, దేవుడు ఊరేగింపు రోజు, సరస్వతి దేవి అనేది దేవుడికి, ఇవన్నీ పంచతంత్రము, విష్ణు శర్మ ఇవన్నీ అడిగారు ఫ్రెండ్స్. తర్వాత ప్రకృతులు వికృతుల మీద ఇక స్నానం, ఇదే కాదు ఫ్రెండ్స్, ఏదైనా అడగచ్చు. స్నానం అంటేనేమో స్నానం అని రకరకాలైనటువంటి వికృతులు ఉన్నాయి చూడు. చెరబండ రాజుకు సంబంధించి బిట్ అడిగారు ఫ్రెండ్స్. మరి చెరబండ రాజు అని బద్దం భాస్కర్ రెడ్డి అతని పేరు, ఇవన్నీ ఓకే. అంటే బండ అనేది బద్దలైపోయిందని ఎన్నో లాజిక్స్తో మన వీడియో ఉంది ఫ్రెండ్స్. దిగంబర కవి అంటే గంభీరంగా ఉంటాడు, ఎందుకంటే ఆ బండలాగా గంభీరంగా. తేలి వాహనం నది అని తేలుతూ ఉంటారు, తేలుతూ ఉండేది గోదావరి నది అని, దక్షిణంగా తేలుతూ ఉంటారని అని మీకు చాలా అంతస్తాలు అంటే వ్యాపారాలు అంటే దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు, చాలాసార్లు చెప్పారు ఫ్రెండ్స్. అంతస్తాలు అంటే ఏమో స్టేర్స్ అనమాట. అంతస్తుల్లో ఉండే వాళ్ళు ఎక్కువ చాలామంది వ్యవహారాలు పెడతారు అన్నట్టు గుర్తుపెట్టుకున్నాను చెప్పారు చాలాసార్లు. శర్వం అంటే అర్థం ఏంటి, మీనింగ్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు చూసుకునే ప్రయత్నం. క్రియల మీద ఈరోజు Evening సెషన్లో అడిగారు ఫ్రెండ్స్. క్రియలకు సంబంధించి చాలా ఉన్నాయి మన దగ్గర ఫ్రెండ్స్. మన క్రియలకు సంబంధించి చాలా రకరకాలైనటువంటి క్రియలు ఉన్నాయి, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకు లాజిక్స్తో చెప్తాను, ఒకసారి చూసుకోండి. ద్విత్వాక్షరాలు అడిగాడు, రేపు సంయుక్తాక్షరాలు అడగచ్చు, సంశ్లేష అక్షరాలు అడగచ్చు, ఏదైనా అడగచ్చు. తర్వాత ఇక దీనికి సంబంధించి అసమాపక క్రియ మీద అడిగాడు. ఓకే ఫ్రెండ్స్, మరి శతకాలకు సంబంధించి మార్నింగ్ సెషన్లో అడిగిన బిట్టే రిపీట్ అయింది. నరసింహ కవి అంటే సింహం అని గుర్తు వస్తే మీకు కాకి గుర్తు రావాలి, కాకి అంటేనేమో కాకుర్షం శేషపతి అన్నట్టు అట్లా లాజిక్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకా ఈ కొన్ని నానార్థాలకు సంబంధించి బిట్స్ అడిగారు ఫ్రెండ్స్. మార్నింగ్ సెషన్లోనేమో మరి Evening సెషన్లో రమానాథుడికి సంబంధించి ఒక నానార్థానికి సంబంధించి ఇచ్చాడు. మార్నింగ్ సెషన్లో అడిగిన దాని కిందనే ఉంది టెక్స్ట్ బుక్లో ఫ్రెండ్స్. రెండింటి నేను ఒక చోట రాసా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడే రాసా. మార్నింగ్ సెషన్లో అడిగిందేమో వసుధ, Evening సెషన్లో అడిగిందేమో రమానాథుడు. వసుధ అంటేనేమో మరి ద్రవ్యాదులను ధరించినది లేదా భరించినది భూమి అని అర్థం. ఓకే, మార్నింగ్ సెషన్లో అందరు పెట్టేశారు. దాని కిందనే టెక్స్ట్ బుక్లో రమానాథుడు అని ఉంది ఫ్రెండ్స్. అంటే లక్ష్మికి మరి తనయుడు అనేటటువంటిది విష్ణువుకి సంబంధించింది కాబట్టి ఈ రెండు మీకు తెలుసు. ఒకసారి మళ్ళీ ఇవి రిపీట్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ తెలుగు. ఈ తెలుగు మెథడాలజీకి సంబంధించి అయితే చాలా ఈజీగా ఇచ్చాడని, అంటే తెలుగు మెథడాలజీకి సంబంధించి రెగ్యులర్గా నిర్వచనం మీద బిట్ అడుగుతుండు. మౌన పఠనం మీద అడిగిండు. ఎస్ ఫ్రెండ్స్, LSRWలో ఇంగ్లీష్ మెథడాలజీ ఎంత ఇంపార్టెంట్, తెలుగు మెథడాలజీ అంటే మౌన పఠనం, రేపు ఇంక వేరే ఏదైనా అడగవచ్చు అనమాట. తర్వాత త్రిభాషా సూత్రం మీద బిట్టు, తర్వాత ఇట్లా మరి ఈ పఠనాలకు సంబంధించి కొంచెం పర్ఫెక్ట్గా చదువుతూ తేలివాహన అది ఇవన్నీ మనం చూసుకున్నాం ఫ్రెండ్స్. అంటే ఇంతే ఫ్రెండ్స్. ఇక తెలుగు కంటెంట్, తెలుగు, మెథడాలజీ అంతే ఫ్రెండ్స్. మరొక్కసారి ఫ్రెండ్స్ గుర్రం జాషువా గారి గురించి పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళండి. మళ్ళీ 9వ తారీఖు 10వ తారీఖు సెషన్లలో ఖచ్చితంగా వస్తుంది, అది మాత్రం వదలవద్దు ఫ్రెండ్స్. అంతకుముందు ఏమడిగారంటే గుర్రం జాషువాకి సంబంధించి మాతలకు మాత సంపత్స మేత అన్నాడు. దానికి ఒక లాజిక్ చెప్పారు ఫ్రెండ్స్. మాత అంటే మేత అని గుర్తుపెట్టుకోండి. గుర్రానికి మనం మేత వేస్తాం. రేపు ఏమో అడగొచ్చేమో, తెలియని మిత్రులు ఎవరైనా ఒకసారి అలా విన్నా కూడా పెడితే హాఫ్ మార్క్ అనేది ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్, అంతే. తర్వాత ఇంకా ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి, తర్వాత ట్రై మెథడ్కి సంబంధించి టోటల్గా ఫ్రెండ్స్ ఇక్కడ ఏమడిగారంటే చూద్దాం. ఇక్కడ ట్రై మెథడ్కి సంబంధించి అన్ని చూద్దాం. ఇక్కడ 2D Jio board మీద ఒక బిట్ అడిగారు ఫ్రెండ్స్. అంటే మ్యాథ్స్కి సంబంధించిన మెథడాలజీలో జియో బోర్డు ఓకే, టీఎల్ఎం మీద రెగ్యులర్గా అడుగుతుండు. మార్నింగ్ సెషన్లో నేటివేర్ పట్టికల మీద, ఈవినింగ్ జియో బోర్డు మీద అడిగిండు. అంటే 2 డైమెన్షన్ కానీ 3 డైమెన్షన్ కానీ పిల్లలకి టీచ్ చేయాలంటే వాటిని. తర్వాత ఆగమన పద్ధతి, ఇవన్నీ ఆగమన పద్ధతి అడిగాడంటే నిగమన పద్ధతి అడగవచ్చు, విశ్లేషణ అడగవచ్చు. మార్నింగ్ సెషన్లో విశ్లేషణ అడిగాడు, సంశ్లేషణ అడగవచ్చు, ఎవాల్యుయేషన్లో ఏదైనా అడగవచ్చు. కాబట్టి ప్రతిదీ పర్ఫెక్ట్గా చదువుకున్నాను. ఈరోజు కృత్యాధార పద్ధతి మీద అడిగాడు ఫ్రెండ్స్, కృత్యాధార పద్ధతి మీద అడిగాడు. కొంచెం అప్లికేషన్ ఇవన్నీ అడిగారని మిత్రులు అంటున్నారు. తర్వాత ఈ జియో పద్ధతులు ఇవన్నీ ఓకే ఫ్రెండ్స్. ఇవన్నీ నిర్వచనాల మీద 2 బిట్లు అడిగాడట ఫ్రెండ్స్. అంటే సైన్స్ మెథడ్ కావచ్చు, మ్యాథ్స్ మెథడ్ కావచ్చు, సోషల్ మెథడాలజీ కావచ్చు, ఏదైనా డెఫినేషన్ మీద 2 డెఫినేషన్లు ఇచ్చాడు. ఈ జియో బోర్డు, టీఎల్ఎం ఇవన్నీ ఒకసారి పర్ఫెక్ట్గా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఆల్రెడీ చూసే ఉంటారు. సైన్స్ కంటెంట్కి సంబంధించి పీచు పదార్థాలు ఇవన్నీ మాక్సిమం 5th లోపు ఎక్కువ బిట్లు ఫోకస్ చేస్తాడు. 6th 7th 8th friends, 8th దాటలేదు. 9th 10th మీరు ఏం టచ్ చేయని అవసరం లేదు, ఏదో 1 or 2 తప్ప 8th వరకు పర్ఫెక్ట్గా చదువుకుంటారు. పీచు పదార్థాల మీద, ఫంగస్ మీద, వ్యాధుల మీద ఖచ్చితంగా అడుగుతాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ HMPV అనేటటువంటి కోవిడ్ వైరస్ అనేది మళ్ళీ చైనా నుంచి మళ్ళీ ఇండియాకి వస్తుంది కాబట్టి మళ్ళీ వైరస్ల మీద ఖచ్చితంగా అడుగుతాడు. కాబట్టి వైరస్ల మీద ఫోకస్ పెట్టండి. 6th 7th 8th, 7th 8th క్లాస్లో ఎక్కువగా వైరస్లు ఉన్నాయి, ఫంగస్ల మీద. తర్వాత మరి ఇంకా ఇంకొక నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి బిట్ ఏంటంటే పంటలకు సంబంధించి, మరి వ్యాధులకు సంబంధించి, పంట పొలాల వ్యాధులకు సంబంధించి ఖచ్చితంగా బిట్ వస్తుంది. ఎందుకంటే మరి ఇదే టైంలో పంటలు ఎక్కువగా రైతు వారి ఎక్కువగా ఉంటారు కాబట్టి దాని మీద బిట్టు. మరి CO2 carbon dioxide కానీ, ఓజోన్ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కానీ వీటి మీద బిట్ అడిగారు. తర్వాత వైరస్లు చూడండి ఫ్రెండ్స్, అడిగారు ఆంటోనియో లూన్ హాక్. ఆంటోనియో లూన్ హాక్ అనేది మరి మనందరికీ తెలుసు మైక్రోస్కోప్కి సంబంధించి బ్యాక్టీరియా. అంటే రేపు మరి కేంద్రకాన్ని కనుగొన్నది ఎవరు, కేంద్రకం అని పేరు పెట్టిన ఎవరు, Robert Hooke, Robert Brown, Antonio Leeuwenhoek, రకరకాలైనటువంటి శాస్త్రవేత్తలు చాలా అద్భుతంగా మనం 8th 7th class అంటే సైన్స్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని వీడియోలు మన యూట్యూబ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలుగా అన్ని ఫ్రీగానే ఉన్నాయి, ప్లేలిస్ట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని వరుసగా ఉన్నాయి. ఒక్కసారి విన్నా చాలు మీరు పర్ఫెక్ట్గా పెట్టగలరు. తర్వాత స్వపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం అని వీటి మీద ఈ రోజు బిట్టాడు కాదు. రేపు ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాల మీద అడగచ్చు. అంటే దాని సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రజ్ఞానం మీరు పర్ఫెక్ట్గా ఇవో ఈ రోజు వికెట్స్ అంటే వికెట్స్ లాగా మీకు హాస్యంగా ఆ రోజు చెప్పారు. అంటే విటమిన్స్ మీద ఖచ్చితంగా బిట్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. విటమిన్స్కి సంబంధించి మనం చిన్న వీడియో, ఒక 5 నిమిషాల వీడియోనే నేను మన యూట్యూబ్లో ఉంది, దాని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెన్ను పూసల మీద బిట్ అడిగారు, ఈజీగా ఉన్నటువంటి బిట్టు. తర్వాత విద్యుత్తుకు సంబంధించి మార్నింగ్ సెషన్లో కాంతి లైట్ మీద అడిగారు. ధ్వని, విద్యుత్తు, కాంతి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ మూడింటి మీద బిట్ అడుగుతారు, మిస్ కాడు. ఒకసారి అలా ప్రమాణాలు కానీ అవన్నీ కానీ చూసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. శ్రీకృష్ణదేవరాయలు సోషల్ శ్రీకృష్ణదేవరాయల టైంలో వచ్చిన వాళ్ళు ఈ రోజు డొమింగో ఫేస్ అన్నాం. రేపు దాని రుద్రమదేవి టైంలో వచ్చిన వాళ్ళు ఎవరన్నా అడగచ్చు, గణపతి దేవుడి టైంలో వచ్చిన వాళ్ళు అడగచ్చు, ఏమో చెప్పలేము. దీన్ని అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు చెప్పారు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవాళ్ళు అష్ట దిగ్గజాలు అంటారు. అంటే శ్రీకృష్ణదేవరాయలు గజం, దిగ్గజం అంటే గజం, గజం లాగా చాలా బలవంతులు అన్నట్టు.
దిగ్గజంలో దా ఉంది కాబట్టి డొమింగో ఫేజ్ అంటే దాతోనే లింక్ పెట్టుకొని ఇవన్నీ హాస్యంగా ఎన్నో చెప్పా ఫ్రెండ్స్. ఐఎన్సీకి సంబంధించి ఎన్ని చెప్పలేదు ఫ్రెండ్స్ మీకు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించి ఆ సమావేశాలు మొత్తం మొదటి సమావేశం ఎక్కడ జరిగిందంటే ప్రతిదీ కూడా చాలా లాజికల్గా అద్భుతంగా చెప్పే ఫ్రెండ్స్ మన వీడియోలో మంది. సో ఇట్లా ఐఎన్సీకి సంబంధించి క్వశ్చన్ రెగ్యులర్గా అడుగుతున్నాం, మళ్ళీ మళ్ళీ అడిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఐఎన్సీ అనేది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. తర్వాత శాసనాల మీద ఉత్తరం మీరు ఇవాళ ఇది అడుగొచ్చు, రేపు శాసనాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి శాసనాల మీద బిట్ అడుగుతుంది. తర్వాత ఇంకా మిగతా హిమాలయ పర్వతాలు అడిగాడు, రేపు ఇంకేమైనా పీఠభూమి మీద అడగచ్చు ఏమో. ఏదైనా ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా మీరు ఫోకస్ పెట్టండి. తర్వాత మళ్ళీ అబ్దుల్ ఖయాం మీద బిట్ అడిగాడు అంటున్నారు ఫ్రెండ్స్. ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ తర్వాత ఇంగ్లీష్కి సంబంధించి రెగ్యులర్గా ఉన్నవి అడుగుతున్నాడు. మార్నింగ్ సెక్షన్లో మరి సెషన్లో క్వశ్చన్ ట్యాగ్ రాలేదు, కానీ Evening సెషన్లో మాత్రం క్వశ్చన్ ట్యాగ్. రేపు చూడండి ఎవాల్యుయేషన్ మీద బిట్ అడిగాడు. అంటే ఇది మెథడాలజీకి సంబంధించి అడగడం జరిగింది. తర్వాత స్పెల్లింగ్స్ మీద బిట్స్ అడుగుతున్నాడు ఫ్రెండ్స్. స్పెల్లింగ్ అంటే మిస్టేక్ ఉన్నటువంటి స్పెల్లింగ్ మీద దీని మీద చాలా ఈజీగానే ఉండొచ్చు, కానీ ఇంగ్లీష్ మీడియం మీద గ్రిప్ ఉన్నటువంటి వాళ్ళు పర్ఫెక్ట్గా పెడతారు. తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి అభ్యర్థులే కొంచెం మైనేజ్ చేసేటటువంటి అవకాశం ఉంది. యాంటోనిమ్స్, సినానిమ్స్ అవి కూడా ఇంగ్లీష్ మీడియం మీద కొంచెం గ్రిప్ ఉన్న వాళ్ళే పెట్టగలరు. తెలుగు మీడియం వాళ్ళకి ఒకటే ఒక గ్రిప్ ఏంటంటే గ్రామర్ పాయింట్, గ్రామర్ టాపిక్స్ మాత్రం పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఏవీ నుంచి పీవీకి మార్చాడు బిట్ అడిగాడు, వదలొద్దు ఫ్రెండ్స్, ఈజీ. డిఎస్ నుంచి ఐడిఎస్లోకి మార్చాడు, క్వశ్చన్ ట్యాగ్లో లెట్స్ మీద బిట్ అడిగాడని, తర్వాత ప్రిపోజిషన్స్ మీద అడిగాడని, ఆర్టికల్స్ మీద బిట్ అడిగాడని. చాలామంది లెటర్ రైటింగ్ మీద ఈరోజు సబ్స్క్రిప్షన్ మీద అంటే లెటర్ రైటింగ్ సంబంధించి ఆల్మోస్ట్ అన్నింటినీ మరి వాటి యొక్క ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటాయి, దీంట్లో మేజర్ మరి పొజిషన్లో ఉన్నటువంటిది ఏంటి, ఇవన్నీ అడుగుతున్నాడు. ఫ్రేజల్ వెర్బ్స్ మీద అడిగాడు. ఏదేమైనప్పటికీ ఇక లెట్స్ మీద, ఫోనెటిక్స్ మీద బిట్ అడిగాడు, సైలెంట్ వర్డ్స్ మీద బిట్ అడిగాడు. అంటే తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి అభ్యర్థులు ఇంగ్లీష్లో గ్రిప్ రావాలంటే గ్రామర్, కనీసం గ్రామర్ని మీ గుప్పెట్లో పెట్టుకుంటే మిగతా తెలియని కొన్ని ఉన్నా కూడా ఏమో లక్కీగా మనకున్నాయి కదా కొన్ని మరి ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం వాటిని కూడా మనం ఎగరేసి రైట్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చూసుకుని ఇది ఇంగ్లీష్. తర్వాత ఇక మ్యాథ్స్కి సంబంధించి మ్యాథ్స్ అనేది friends morning session, evening session రెండింటిని కలిపి ఇక్కడ రాయడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఒక కారు స్థిర వేగంతో ఇన్ని కిలోమీటర్ల వేగంతో ఇంత ప్రయాణం చేస్తే ఇన్ని కిలోమీటర్లకి ఎంత ప్రయాణం అంటే జనరల్గా ఫ్రెండ్స్ ఇది జనరల్గా చేసేటట్టే ఉంది కాబట్టి ఇట్లాంటి బిట్ ఒకటి అడిగాడు. ప్రైమ్ నెంబర్స్ మీద చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ సెషన్లో అడిగాడు, Evening సెషన్. అంటే నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ట్విన్ ప్రైమ్ నెంబర్స్ మీద అడిగేటటువంటి అవకాశం ఉంది. కవల ప్రధాన సంఖ్యల మీద లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యల మీద ఖచ్చితంగా అడుగుతాడు. అంటే ఈ ప్రధాన సంఖ్యలకు సంబంధించి చూడండి ఎన్ని బిట్లు అడిగాడు. ప్రధాన సంఖ్యలు ఈ రోజు ప్రధాన సంఖ్యల్ని మరి దాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆ పద్ధతిని ఏమంటే ఎరటోస్తనీస్ జల్లెడ, ఎరటోస్తనీస్ అనేటటువంటి వ్యక్తి ఈ ప్రైమ్ నెంబర్స్ని ఇంట్రడ్యూస్ చేశాడు కాబట్టి ఆయన పేరు మీద కానీ మరి అట్లా ఎరటోస్తనీస్ జల్లెడ అని మనం ప్రధాన సంఖ్యలకు సంబంధించి రెండు బిట్లు అడిగాడు. Evening session, morning session ఒక రెండు నెంబర్స్ ఇచ్చి వాటి మధ్య ప్రైమ్ నెంబర్స్ ఏంటన్నాడు. అట్లా friends next twin prime numbers కానిది ఏంటి, అయినది ఏంటి, సాపేక్ష ప్రధాన సంఖ్యలు ఈ క్రింద వాళ్ళే అయిన ఏంటి, రేపు సెషన్లో ఖచ్చితంగా అడుగుతాడు. చూడనటువంటి మిత్రులు స్క్వేర్ రూట్స్ మీద అడిగారు ఫ్రెండ్స్. నెక్స్ట్ క్యూబ్ రూట్స్ మీద అడగచ్చు, అంటే స్క్వేర్ రూట్ ఆఫ్ 19 86 కానీ 36 కానీ అట్లా అడిగారు ఫ్రెండ్స్. తర్వాత ఇంకా అంటే స్క్వేర్ రూట్స్ మీద ఎట్లా అడిగాడంటే ఏదో ఒక నెంబర్ ఇచ్చి మరొక నెంబర్ని సబ్ట్రాక్షన్ చేసిన తర్వాత వచ్చిందని స్క్వేర్ రూట్ అడిగాడు. అంటే ఇక్కడ ఎగ్జామినర్ ఏం చేశాడంటే మిమ్మల్ని మీకు సబ్ట్రాక్షన్స్ వచ్చారా, అంత ఫాస్ట్గా చేయగలరా లేదా అని తీసివేతల మీద గ్రిప్ ఉండే విధంగా చూసుకుంటూ దాన్ని స్క్వేర్ రూట్తో లింక్ చేసి అడిగారు ఫ్రెండ్స్. ఈజీగానే అడిగారు. తర్వాత కిలోమీటర్ ఎన్ని మీటర్లు అంటే 1000 దాని ఆల్రెడీ పెడతారు. మరి ఒక స్క్వేర్లో ఉన్న స్క్వేర్ మరి బేస్గా ఉన్నటువంటి పిరమిడ్లో ఉన్నటువంటి శీర్షాలు ఏంటంటే 5, దానికి పిక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లా పిక్ ఉంటుంది. ఇదంతా కూడా అవసరం లేదు, చాలా షార్ట్ కట్లో మీకు మన వీడియోలో మ్యాథ్స్లో చెప్పాను. పిరమిడ్లో ఫా వస్తుంది కదా ఫ్రెండ్స్, ఫా అంటే 5 అన్నట్టు గుర్తుపెట్టుకోండి అంతే. 5 అంటే 5, పిరమిడ్ యొక్క శీర్షాల సంఖ్య అంటే 5 అని గుర్తుపెట్టుకోండి అంతే. రేపు ఒకవేళ అడిగితే పిరమిడ్ దానిలో ఫా గుర్తుపెట్టుకుని 5 అని గుర్తుపెట్టుకుని అయిపోతుంది. ఉన్న టైం చాలా తక్కువ కాబట్టి ఫ్రెండ్స్. తర్వాత 234తో ఒక నెంబర్ని డివిజన్ చేస్తే వచ్చే మరి భాగఫలం ఎంత అన్నాడు. దీనికి పెద్ద కష్టపడిన దీన్ని డిజిటల్ సమ్తో చేయొచ్చు, వీటన్నిటిని యూనిట్ డిజిట్స్ అన్నింటినీ యాడ్ చేసి దీన్ని కూడా యాడ్ చేసి చేయొచ్చు. లేదా ఈ 234ని మనకి ఇచ్చిన 4 ఆప్షన్లో దేంతో మల్టిప్లై చేస్తే ఈ ఆన్సర్ వస్తుంది, అది కొన్ని లాజిక్లతో చేయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మన వీడియోలో ఉన్నాయి చూడండి ఒకసారి ఫ్రెండ్స్. తర్వాత 11 యొక్క భాజనీయత సూత్రం, 12 యొక్క భాజనీయత సూత్రం రాలేదనుకోండి, 12 ఎలా రాస్తాం ఫ్రెండ్స్, 3 4 అలాగ రాస్తాం. 11 మరి భాజనీయత సూత్రం అంటే ఇలా ముగ్గు టైప్లో చేసుకొని చేస్తాము. డిఫరెన్స్ 0 కావచ్చు, లేదా డిఫరెన్స్ వచ్చేటటువంటి డిఫరెంట్ అనేది 11తో డివిజన్ అయ్యేటటువంటిది 11 యొక్క భాజనీయత సూత్రం అని మనందరికీ తెలుసు, అట్లా చూసుకోండి ఫ్రెండ్స్. వాటి మీద బిట్లు అడుగుతున్నాడు. ఈ రోజు ఇంకొక బిట్ అడిగారు ఫ్రెండ్స్. అంటే ఎక్కువ శాతం నెంబర్స్ అంటే పిల్లలకి మీరు ప్రైమరీ లెవెల్లో మీరు టీచ్ చేస్తారు కాబట్టి ప్రైమరీ లెవెల్కి సంబంధించిన పుస్తకాల నుంచి బిట్లు అడిగారు తప్ప ఒక రేంజ్లో అడిగేటటువంటి ప్రయత్నం చేయలేదు. అయినప్పటికీ టైం అనేది కొంచెం మనం చేసుకోవాలి, అందులో కొంచెం టైం అనేది టేకింగ్ లాగా కొన్ని ఉన్నాయి కాబట్టి అట్లా కొంచెం ప్రాక్టీస్ ఫ్రెండ్స్ మ్యాథ్స్ అనేది. ఎందుకంటే 1296ను మరి 2 power m into 3 power n రూపంలో వస్తే రాయగలిగితే m into n విలువ ఎంత అన్నారు. దీనికి ఏం చేయాలంటే 1290 అంటే 1296 ఇట్లా మనం విడదీసుకోవాలి. 2 6 జారు, 2 4 జారు, 2 8 జారు, మళ్ళీ ఇట్లా అన్నీ చూసుకున్న తర్వాత 2లు ఎన్నిసార్లు వస్తాయి, 3లు ఎన్నిసార్లు వస్తాయి రాసుకొని ఆ రెండింటి అంటే పవర్లో ఉన్న ఆ రెండింటి మొత్తం ఇంటూ చేస్తే m into n అన్నాడు కాబట్టి చేయగలిగితే వస్తుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇక్కడ చేసా చూడండి, ఇట్లా నేను ఆల్రెడీ మీకోసం ఇక్కడ చేసి పెట్టాను, ఒకసారి చూసుకోండి. తర్వాత ఇంకా చూడండి 0.06 into 6 into 3.1 దాన్ని క్లోజ్ చేసేసి ప్లస్ 0.7 into 13 అన్నాడు. ఇదంతా చేసుకుంటూ పోవడం కష్టం. మరి దీనికి డిజిటల్ సమ్ అనేటటువంటి లాజిక్ ఉంది కదా ఫ్రెండ్స్. మన వీడియోలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మీకు ఖచ్చితంగా రేపు డిఎస్సి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకా టెట్ కానటువంటి మిత్రులు నా వీడియోని ఒకసారి అలా చూడండి. మ్యాథ్స్ ఇంతేనా అనిపిస్తుంది నాన్ మ్యాథ్స్ వాళ్ళకి. డిజిటల్ సమ్ అంటే రాయండి దీన్ని, ఇక్కడ డిజిటల్ సమ్ 6 అవుతుంది, తర్వాత ఇక్కడ డిజిటల్ సమ్ 6, ఇక్కడ 4 అవుతుంది. అంటే ఇట్లా ఏం చేయాలంటే 6 6 are 36, 36 అంటే మళ్ళీ 9, 9 into 4, 9 4 are 36 అంటే ఇక్కడ 9 వస్తుంది. ఇక్కడ డిజిటల్ సమ్ చేయగా ఒక సంథింగ్ ఎంత ఆన్సర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 6 వచ్చింది ఫ్రెండ్స్. మనకు ఆప్షన్లో కూడా డిజిటల్ సమ్ చేస్తే 6 ఎక్కడైతే వస్తుంది అదే ఆన్సర్ అంతే. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఇలాంటి డిజిటల్ సమ్ కావచ్చు, యూనిట్ డిజిట్ కావచ్చు, even number odd number logics కావచ్చు, ఎన్నో లాజిక్స్ మన యూట్యూబ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కేవలం మన యూట్యూబ్ ఛానల్ కేవలం టెట్ టు డిఎస్సి వాళ్ళ కోసమే, తెలంగాణ ఏపీ వాళ్ళ కోసం, టెట్ టు డిఎస్సి వాళ్ళ కోసం ఫ్రెండ్స్. వేరే ఏమి చెప్పినటువంటి ఏమి చెప్పను నేను, only TET to DSC AP and Telangana మీద ఫోకస్ పెట్టి మరి వీడియోలు చేస్తున్నా కాబట్టి మిత్రులు గమనించిన వీడియోలని చూడటానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఎరటోస్ జల్లెడ రేపు అడగవచ్చు ఎరటోస్తనీస్ జల్లెడ అనేది ఏ నెంబర్స్కి సంబంధించి రేపు అడగవచ్చు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. ప్రైమ్ నెంబరా, కాంపోజిట్ నెంబరా, ట్విన్సా, సాపేక్ష అని అడగవచ్చు. మీరు కన్ఫ్యూజ్ కాని అవసరం లేదు. ప్రైమ్ నెంబరే. 24 అంటే అవర్స్ అంటే 24 గంటల గడియారం మీద ఒక లెక్క అడిగారు ఫ్రెండ్స్. రెండు రేఖలు లంబంగా ఉండాలంటే లంబంగా అంటే 90 డిగ్రీస్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. 90 చూడండి స్ట్రైట్గా ఉండాలి, లంబంగా ఉందని గుర్తుపెట్టుకోండి, అట్లా 90. తర్వాత ఒక లారీ, మరి జనరల్ ఇట్లాంటి కామన్గా అడుగుతూనే ఉంటారు ఫ్రెండ్స్. ఒక లారీ 90 క్వింటాల బరువు మోయగలదు, మరి అలాంటి లారీలు 50 లారీలు ఎన్ని క్వింటాలు మోయగలదు, జనరల్గా అడుగుతూనే ఉంటారు కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. అది ఒక equation friends, n into n plus 2 into n plus 4గా దేన్ని మరి ఏ ఈక్వేషన్ రాయగలము అంటే కామన్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ నెంబర్స్ని మన చరరాశిని మనం కామన్ తీసుకుంటే ఏదైతే ఇలా ఈ ఫామ్లోకి వస్తుందో అది ఆన్సర్, అది పెద్ద కష్టం ఏం కాదు. తర్వాత ఇంతే ఫ్రెండ్స్. ఇంకో జనరల్గా dead easy bit 18,000 plus 1800 plus 8 ఇవి కూడా అవసరం లేదు, జస్ట్ యూనిట్ డిజిట్ చూసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. టైం టేకింగ్ లాగా ఉంటాయి, ఈజీగా ఉంటే టైం టేకింగ్, బట్ చూసుకునే ప్రయత్నం చేయండి అంతే ఫ్రెండ్స్. తర్వాత ఇవన్నీ మీకు ఒకసారి జస్ట్ అట్లా సౌష్ఠవ రేఖల మీద బిట్ అడిగారు ఫ్రెండ్స్. సౌష్ఠవ రేఖల మీద బిట్ అడుగుతారు. సౌష్ఠవ రేఖలకు సంబంధించి, భ్రమణ రేఖలకు సంబంధించి బిందు సౌష్ఠవం, భ్రమణ సౌష్ఠవం, సౌష్ఠవ రేఖలు అంటే ఏంటి, సౌష్ఠవ రేఖలు ఎక్కువగా ఉన్నవి ఏంటి, సౌష్ఠవ రేఖలు లేనివి ఏంటి, డబుల్ వచ్చేవి ఏంటి, ట్రిపుల్ వచ్చేవి ఏంటి, అసలు సౌష్ఠవ రేఖలే లేనటువంటివి అనంత సౌష్ఠవ రేఖలు వచ్చేవి ఏంటి, ఇట్లా మన వీడియోలో ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మీకే తెలుస్తుంది. మరి తర్వాత దీర్ఘచతురస్రంకు చుట్టుకొలత ఫార్ములా 2 into 2 of L plus, ఇది కూడా అవసరం లేదు, చేయని అవసరం లేదు. ఫార్ములాస్తో సంబంధం లేకుండా కళ్ళతో అలా చూస్తూ ఆన్సర్లు పెట్టేటటువంటి టెక్నిక్స్తో మనం మ్యాథ్స్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని ఫ్రెండ్స్ థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు పర్ఫెక్ట్గా చేశారు. ఇక లింక్డ్గా ఉన్న 9th 10th అది డిఎస్సి అవి కూడా చేయడం జరిగింది, ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అంతే. ఇది తర్వాత ఒక సగటుకు సంబంధించి ఒక బిట్ అడిగాడు స్టాట్స్ మీద, స్టాటిస్టిక్స్ మీద. రేపు నా ఎక్స్పెక్టేషన్ ప్రకారంగా సాంఖ్యక శాస్త్రం మీద మళ్ళీ బిట్ అడుగుతాడు, ఒకసారి చూసుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. అంతే ఫ్రెండ్స్. మ్యాథ్స్ కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ పెద్ద అవే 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 అడుగుతున్నాడు ఎగ్జామినర్. మనం కూడా అదే విధానంలో ఫాలో అయితే ఖచ్చితంగా రాయొచ్చు ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ అంటే 9th day morning మరి ఆఫ్టర్నూన్ సెషన్కి ఎగ్జామ్కి వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరొకసారి మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తూ నా బ్లెస్ని మరి మీ అందరికి మనస్ఫూర్తిగా మీ అందరికి ఇవ్వాలని, మంచి మార్క్స్ రావాలని, మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా హ్యాపీగా ఎగ్జామ్ రాయాలని అందరికీ ఆల్ the best చెప్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye friends.